హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు బూందీ చేస్తున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక లైక్ చేయండి. శనగపిండి అండి, రుచికి సరిపడా సాల్టు, కాస్త కారం, అందులో కొంచెం పసుపుగా వేసానండి. బేకింగ్ సోడా, అదే వంట సోడా, బియ్యం పిండి అండి ఒక కప్ వేస్తున్నాను. ఇది వేస్తే మంచిగా వస్తాయి కదా, అందుకని ఒక కప్ వేసుకుంటున్నాను. మొత్తం మిక్స్ చేసుకుందాం మంచిగా. నీళ్ళు పోసుకొని కలుపుకుందాం మంచిగా. మంచిగా కలిపేసానండి. ఇలా జారు ఉండాలి, ఇలా ఉంటే బూందీ మంచిగా వస్తుంది. ఇప్పుడు బూందీ వేసుకుందాం. అందరి దగ్గర బూందీ గంటలు ఉండవు కదండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి నా దగ్గర ఇప్పుడు లేదు, ఇంటి దగ్గర అయితే ఉంది, అందుకని నేను ఇందులో చేస్తున్నాను. మీరు కావాలంటే ఇందులో అయినా చేసుకోవచ్చు. ఈ గెరిట అయినా చిల్లులు గెరిట ఉంటుంది కదా, ఇందులో కానీ వేసి చేసుకోవచ్చు. ఇదైతే లేట్ అవుతుందని నేను ఇంత చేస్తున్నాను. చూసేద్దాం. నూనె వేడైందండి. ఇప్పుడు బూందీ వేసుకుందాం. బూందీ వేసుకుందామండి. ఇప్పుడు ఇలా గంటతో తీసుకొని ఇలా వేసుకుంటే బూందీ పడుతుంది అడుగున. అంతే అండి, బూందీ అయిపోయిందండి. తీసేసుకొని మిగతా అంతా చేసుకుందాం. అలా తెల్లపప్పులండి ఒక కప్పు తీసుకున్నాను. ఇలా పెట్టేసుకుంటే ఫ్రై అయిపోయిందండి. ఫ్రై అయిపోయినాయి, ఇది తీసేద్దాం. ఒక పిరికడి కరివేపాకు తీసుకున్నాండి. ఇది కానీ కరివేపాకు ఫ్రై అయిపోయిందండి. ఇది కానీ తీసి పక్కన పెట్టుకుందాం. ఎండు మిరపకాయలు ఇవి కానీ ఇట్లా కొంచెం ఫ్రై చేసుకుందాం. జాగ్రత్త అండి, ఎక్కువ మాడిందంటే కారు వచ్చేస్తుంది. మిరపకాయలు వేగిపోయినాయి, ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఇవి కానీ వెల్లుల్లి తీసుకున్నాను, కొద్దిగా కచ్చపచ్చగా దంచుకున్నాను. ఇవి కానీ ఇలా ఫ్రై చేసుకున్నాం. బూందీలో కార వెల్లుల్లి ఉంటే చాలా బాగుంటుంది కదా, ఆ ఫ్లేవర్ వేరు, ఆ టేస్టే వేరు. అసలు ఇలా ఫ్రై చేసుకోవాలి. కాస్త కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. ఫ్రై అయిపోయిందండి, తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఇది కానీ తీసుకున్నానండి. ఇవి కానీ కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాం మంచిగా. పల్లీలు కానీ ఫ్రై అయిపోయినాయి, ఇవి కానీ తీసి పక్కన పెట్టుకున్నాం. చూడండి, బూందీ బాగా కుదిరింది, బాగా పూస పూసలుగా బాగా వచ్చింది. ఇప్పుడు ఇది ఇంత అయిపోలేదండి, దీంట్లో ఇంకా కలపాల్సినవి కొంచెం ఉన్నాయి, అవి కలిపేసుకుందాం. కొంచెం కారం అండి, ఆల్రెడీ మనం పిండిలో వేసుకున్నాం. ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది పైనుంచి.
కొంచెం కారం అండి, ఆల్రెడీ మనం పిండిలో వేసుకున్నాం, ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ ఒక హాఫ్ స్పూను. మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పల్లీలు, తెల్లపప్పులు అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఈ మొత్తం ఇందులో వేసి మిక్స్ చేసుకుందాం. మొత్తం మిక్స్ చేద్దామండి. మొత్తం మిక్స్ చేసి అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. అయిపోయిందండి బూందీ చేసుకోవటం. అంతే అండి. మీరు కానీ తప్పక ట్రై చేయండి. చూస్తుంటే అచ్చం మనం స్వీట్ షాప్లో కొనుక్కొచ్చుకున్న దానిలాగా ఉంది కదా, మనం ఇంట్లో చేసుకుంటే ఇలాగే ఉంటుందండి. మీరు కానీ తప్పక ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.